ఇళ్ల పట్టాల, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పట్టాల పంపిణీకి మరి విచ్చేసిన మీ అందరికీ కూడా, అలాగే మరి ఎంఆర్ఓ గారికి, మరి దయానంద్ గారికి, మన మండల కాంగ్రెస్ నాయకులకి, కాంగ్రెస్ కార్యకర్తల అభిమానులందరికీ కూడా, ముఖ్యంగా జంగా శ్రీనివాసరెడ్డి గారికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ సమస్యను మా దృష్టికి తీసుకొచ్చి మరి మండల కాంగ్రెస్ నాయకులందరూ దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా జంగా శ్రీనివాసరెడ్డి గారు మరి ఈ సమస్యని మాకు చాలాసార్లు గుర్తు చేయడం జరిగింది. అలాగే మేము ఎంఆర్ఓ గారిని సంప్రదించడం జరిగింది. కాకపోతే కొంచెం ఎన్నికల కోడ్ వల్ల కొద్దిగా లేట్ అయింది, లేకపోతే ఇంతకుముందే ఇచ్చేసేవాళ్ళము. ఇప్పుడు కూడా ఎవరి పేరు మీద శాంక్షన్ అయ్యి ఉన్నాయో, ఎవరైతే ఆ ఇళ్లలో ఉన్నారో వాళ్ళకే పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకటే గుర్తుంచుకోవాలి, మనది ఎటువంటి పక్షపాతం లేని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే మీరు ఏ విధంగా అయితే మరి అసెంబ్లీ ఎన్నికల్లో ఏమో అయ్యుండొచ్చు, కానీ ఎంపీ ఎలక్షన్స్లో మాత్రం మంచి మెజార్టీ ఇచ్చారు. అందుకని మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఇదే విధంగా ఇదే విధంగా రాబోయే ఎలక్షన్స్లో కూడా స్థానిక సంస్థలు కానీ, ఎంపీటీసీలు, సర్పంచులు, ఈ ఎలక్షన్స్లో కూడా మీరు మాకు సపోర్టుగా ఉండి మాకు వెన్నుదన్నుగా ఉంటే మేము కూడా మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకం కూడా, ప్రతి రూపాయి కూడా మరి ఎటువంటి పక్షపాతం లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తామని మీకు మనవి చేస్తున్నాను. మరి ఈ విషయంలో మాకు వెన్నుదన్నుగా ఉండి మాకు మంచి సూచనలు, సలహాలు ఇచ్చి ముందుకు నడిపిస్తున్న మన తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే భట్టి విక్రమార్క గారికి, అంద పైనున్న సీఎం రేవంత్ రెడ్డి గారికి, అందరికీ కూడా మన నియోజకవర్గ ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వేంసూరు ఎంఆర్ఓ గారికి, అలాగే వేంసూరు మండల కాంగ్రెస్ నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. డబుల్ బెడ్రూములు ఇవ్వటమే కానీ ఈ మూడు సంవత్సరాల నుంచి మనకి ఎలాంటి పట్టాలు రాలేదు. లబ్ధిదారులందరూ కూడా ఆందోళనలో ఉన్నారు, అసలు ఈ పట్టాలు వస్తాయా రాదా, లేకపోతే వేరే వాళ్ళ పేరు మీద ఏమైనా వస్తాయని చెప్పి అనుకుంటున్నారు. అలాంటిది ఏమీ లేకుండా ఎవరైతే మీకు లబ్ధిదారులు ఉన్నారో ఆ హౌస్లో వాళ్ళకే పట్టాలు ఇవ్వటం జరుగుతుంది. కొంతమంది అహపోలు సృష్టించినా సరే దాన్ని మీరు ఏది నమ్మవద్దు. ముఖ్యంగా శ్రీనివాసరెడ్డి గారు మీ విషయంలో ఎప్పుడూ కూడా తీసుకొస్తూనే ఉన్నారు. దాన్ని దృష్టిలో ఉంచుగా మొన్న ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఎమ్మటనే ఈ పట్టాలన్నీ బయటికి తీయించడం జరిగింది. ఇంకా రెండు రోజుల క్రితమే ఇవ్వాలి, కాకపోతే కొన్ని అనివార్య కారణం వల్ల ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రాబోయే కాలంలో మీరంతా కూడా మీ నాయకుడు శ్రీనివాసరెడ్డి గారే, జంగా శ్రీనివాసరెడ్డి గారే హండ్రెడ్ పర్సెంట్ ఆయన్ని మీరు మంచిగా చూసుకుంటే రాబోయే కాలంలో ప్రతి పథకం కూడా మీకు లబ్ధి చేసే విధంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రాబోయే కాలంలో శ్రీనివాసరెడ్డి గారిని అలాగే ఉన్న నాయకులందరూ మీరు సపోర్ట్ చేయండి. మా సపోర్ట్ కూడా ఎప్పుడు వాళ్ళకే ఉంటుంది. కాబట్టి రాబోయే కాలంలో మనకి పంచాయతీ ఎలక్షన్లు కానీ ఎంపీటీ జెడ్పీ ఎలక్షన్లలో మొన్న అయితే ఎలా అయితే ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయో అంతకంటే మంచి మెజార్టీ మీ ఊరు నుంచి ఇవ్వాలని, అలా ఇచ్చినట్టయితే మన ఊర్లో ఇంకా డబుల్ బెడ్రూమ్లు రావడానికి ఆస్కారం ఉంటుంది. మంచి మంచి కార్యక్రమాలు, గవర్నమెంట్ కార్యక్రమాలు మీకు అందుతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.